Praise the Lord. Good morning. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మంచి వాగ్దానాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తున్నాను.
వందనములు. Praise Lord.
Good promise, మంచి వాగ్దానాన్ని పరిశుద్ధ గ్రంథం నుంచి చదువుకుందాం. యెషయా గ్రంథము 30వ అధ్యాయము 19వ వాక్యం. సియోనులో యెరూషలేములోనే ఒక జనము కాపురముండును. జనమా, నీవిక ఏమాత్రమును కన్నీళ్లు విడువవు. ఆయన నీ మొర విని నిశ్చయముగా నిన్ను కరుణించును. ఆయన నీ మాట వినగానే నీకు ఉత్తరమిచ్చును. ఆమేన్.
Good promise. ఈరోజు వాగ్దానం, ఆయన నీ మొర్ర వినగానే లేదా విని నిశ్చయముగా నిన్ను కరుణించునుగాక. ఆమేన్ అన్నారా? కరుణించే దేవుడు ఎప్పుడు? నీవు మొర్ర పెడుతున్నప్పుడు. ఆ పైన ఉంటుంది ఒక మాట, నీవుకే ఏమాత్రమును నువ్వు కన్నీళ్ళు విడవవో, నీ మొర నేను ఆయన వినే దేవుడండి. చెవులు మూసుకునే దేవుడు కాదు, వినే దేవుడు. ఈ రోజుల్లో కొంతమందికి మొరపెట్టినా వినేవాళ్ళు లేరు. నేను చెప్పక్కర్లద్దు, చెప్పక్కర్లేవద్దేవయ్యా, చెప్పక్కర్లద్దమ్మా అని వాళ్ళు ఉన్నారు. నా ప్రభు నీ మొర విని విని అక్కడ రాయి నిన్ను కరుణించే దేవుడట. కొంతమంది వింటారు కానీ కరుణించరు. బైబిల్లో మీకు చాలామంది తెలుసు, చాలామంది ఏడ్చారు, కన్నీళ్ళతో అడిగారు. యాయీరు తన కుమార్తె చనిపోయినప్పుడు పాదాల మీద పడి ఏడ్చి అడిగాడట. ఒక్కతే కుమార్తె, ఒక్కతే కుమార్తె సావసిద్ధంగా ఉందని. తర్వాత కౌరు వచ్చింది, ఏమిటి ఎందుకయ్యా బోధకునేమి నీవేమి ఇంక మొరపెట్టుకో, వదిలే, ప్రార్థన మానే, నువ్వైనా మొరపెట్టుకో, నీ కూతురు చనిపోయింది వచ్చేయి అని అంటే నా ప్రభు మొర వినంటాడు. యాయిరు నీ ఇంటికి వస్తున్నాడు. ఈయనంటాడు, తొందర పెట్టద్దయ్యా బోధకుని ఇంకెందుకు ఆయనని. భయపడకము, నమ్మిక మాత్రము ఉంచుమనగా ఇంటికి వెళ్ళాడండి. చాలామంది అపహసించారు, ఇప్పుడు వస్తాడా ఇదే అని. వెంటనే నా ప్రభు తల్లిదండ్రులు లోపలికి తీసుకెళ్ళి ప్రార్థన చేశారు. కన్నీటితో ఉన్న ఆ బిడ్డలను ఆ మొర విని ఆ యాయీరు కుమార్తెను నా ప్రభు బ్రతికించాడు. తన కన్నీళ్లు తుడిసివేశాడు. యాయీరు మొర విన్నాడు. యాయిరుని, యాయిరు కుటుంబాన్ని కరుణించాడు దేవుడు. యాయిరు కుటుంబాన్ని కరుణించిన దేవుడు మీ కుటుంబాన్ని కరుణించడండి. యాయిరు మొర్ర విన్న దేవుడు మీ మొర్ర వినడండి. తప్పకుండా వినే దేవుడు. మొర్ర పెట్టండి, ఈరోజు మొర్ర పెట్టండి. ఒక పూటైనా ఉపవాసం ఉండండి, దేవుని సన్నిధికి రండి. లేదా ఎక్కడున్నవారు అక్కడే మొర్రపెట్టు. నువ్వు మొర్ర పెట్టకే దేవుని కరుణ పొందకోలేకపోతున్నారు. నువ్వు మొరపెట్టక వాళ్ళ మాట వీళ్ళ మాట విని తిరుగుతూ ఉన్న సమయం అంతా వెయిట్ చేసేస్తున్నావు. మోకరించు, మొరపెట్టు. నీ మొర విని ఇప్పుడే నీ కన్నీళ్ళను తుడిచి నా ప్రభు నిన్ను కరుణించబోతున్నాడు. ఓ నీ కుటుంబాన్ని కరుణించబోతున్నాడు. నువ్వు చేస్తున్న ప్రతి పనిని నా ప్రభు కరుణించబోతున్నాడు. యెహోవా కరుణ నీ మీద ఉండాలి, ఉంటుంది కంపల్సరీ. ఎప్పుడు మొరపెట్టు, ఇప్పుడే మొరపెట్టి యెహోవా కరుణ కనికరము నీవు పొందుకుందువుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.
దయగల మా తండ్రి, జాలిగల మా యేసయ్య, ప్రార్థన ఆలకించేవాడా, నీకే కృతజ్ఞతలు చెల్లించుకుంటూ ఉన్నాం. ఈ ఉదయకాల సమయంలో మంచి వాగ్దానాన్ని వీక్షిస్తున్నటువంటి అయ్యా నా తండ్రి వినుచున్నటువంటి ప్రియ బిడ్డలందరినీ కూడా జ్ఞాపకం చేసుకోండి. ఆయన నీ మొర విని నిశ్చయముగా నిన్ను కరుణించునని మంచి వాగ్దానాన్ని ఇచ్చారు. తప్పకుండా నీ బిడ్డలు ప్రార్థన చేశారు. ఈ ఉదయకాల సమయంలో అయ్యా ప్రార్థించారు. ఏదైతే అంశాలు మొరపెట్టి ఉన్నారో నిశ్చయముగా బిడ్డలందరి కన్నీరు తొడవండి. వారి మొరకి సమాధానము దయచేయండి.
ఆమేన్.
అయ్యా వారి ప్రార్థనకి మీరు జవాబును దయచేయండి నాయన.
ఆమేన్.
నువ్వు కరుణించే దేవుడు కదా, జాలిపడే దేవుడు కనుక అయ్యా నా తండ్రి బిడ్డల అందరి ఎడల నువ్వు జాలిపడండి.
కరుణించండి.
వారి రాకపోకల్లో తోడైనండి, పనిపాట్లలో తోడైనండి, వ్యవసాయంలో అయా ఉద్యోగములో నా తండ్రి ఇంటి పనిలో ప్రతి విషయంలో కూడా వారి కష్టార్జితాన్ని దీవించి వారి కరుణించండి నాయన. నీ ప్రియ బిడ్డలందరినీ కూడా మీరు ఆశీర్వదించి కృప చూపి మహిమ పొంది నీ కరుణ నీ దయ ప్రతి కుటుంబాన్ని ఆవరించునుగాకని ప్రార్థిస్తూ యేసయ్య నామంలో స్తుతించి అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.
ఆమేన్. త్రియేక దేవుని సన్నిధి, కృప, కరుణ, దయ సదా తోడే ఉండును గాక.
ఆమేన్.
ఆమేన్. God bless you.